100 యూనిట్ల లోపు ఫ్రీ, తర్వాతనే వాళ్ళకి ఎవరికో 2 రూపాయలకో 2.5కో ఇస్తానని చెప్పి కొంతమందికి, ఆక్వా వాళ్ళకి తక్కువకి, ఇట్లాంటివన్నీ అయ్యేటప్పటికి ఎవడైతే బిల్లు కడుతున్నాడో వాడు పాపాత్ముడయ్యాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. విద్యుత్. అవును. హ్మ్.
ఇప్పుడు నేనుంది, నాకు ఇదివరకటి రోజుల్లో 1000 రూపాయలు 800 రూపాయల బిల్లు వస్తేనే వామ్మో అనుకునేవాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు 3000 4000 కడుతున్నా.
అదే. అవును.
యూనిట్లు అంతే. నేను ఏమన్నా దాంట్లో నుంచి లేకపోతే కరెంట్ ఏమన్నా పిండుతూనే ఉంది.
హ్మ్. అవును. అంతే. వినియోగం అంతే ఉంటది.
లేదు కదా, ధర పెరిగిపోతుంది.
ధర పెరిగిపోతుంది. అవును.
ఇవాళ రోజున నేను కనుక నెలకు ఒక 50,000 సంపాదించకపోతే బతకలేను.
అంతే. అవును.
ఇది మధ్యతరగతోడి బతుకు.
అవును. అవును.
ఈ మధ్యతరగతోడు ఆ ఫ్రీల దగ్గర కొట్టుకోలేడు.
అదే గదా! హ్మ్.
కాబట్టి ఎవడి కర్మానికి వాడే బాధ్యుడు.
హ్మ్.
ఇప్పుడు ఉచితాలు మొన్నటిదాకా శ్రీలంక అవుతుంది, వెనిజులా అవుతుంది అన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆ శ్రీలంక వెనిజులాల కంటే దారుణమైన ఆఫ్రికా ఖండంలోని పరిస్థితులు వస్తాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిద్ధపడాలి.
హ్మ్.
లేదు వద్దనుకుంటే కనుక పబ్లిక్ ఎక్కడితో ఆపాలా, అది ఎవరిష్టం.
ఒప్పించారా చంద్రబాబు గారు అన్ని విషయాల్లో పవన్ కళ్యాణ్ గారిని? రేపు ఆ వేదిక మీద ఇద్దరు కనబడబోతున్నారు. అఫీషియల్‌గా డిక్లేర్ చేశారు వస్తున్నారు. బాలయ్య గారు కూడా వస్తున్నారు.
వాస్తవంగా నిన్ననే మనం మాట్లాడుకున్నట్టున్నాం అది అందుకోసం అన్నట్టు.
అవును. అవును. అంటే కన్ఫర్మ్ కాలేదని. అదే. అదే.
ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చింది.
ఎందుకు నేను అదే చెప్పాను కదా, ఈయన వెళ్ళింది ఆయన కన్విన్స్ చేయడానికే.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఆయన మొన్న షాక్ ఇచ్చాడు రానని చెప్పి.
హ్మ్. అవునవును.
కాబట్టి ఇప్పుడు ఈయన ఏదో చెప్పొచ్చాడు.
ఈయనెళ్లారు. అదే.
ఏదో వినబడినటువంటి లెక్క ఏంటంటే ఒక 28 అసెంబ్లీ సీట్లును 2 పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికని ఆయన అందులో ఇదే సీట్లు కూడా ముందుగానే చెప్పేసేటట్టు సంక్రాంతి కల్లా అని దానికి ఒప్పుకున్నారు అన్నటువంటిది.
హ్మ్. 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 అవును. హుహు. హుహు. హ్మ్. హ్మ్.
ఇక బీజేపీ సంగతి ఏంటో పక్కన పెట్టేశారు బీజేపీని.
హ్మ్.